హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Americalo Aadya. మా హస్బెండ్ అయితే బిర్యానీస్ చేయడంలో చాలా మంచి ఎక్స్పర్ట్ అనమాట. నేనైతే ఎస్పెషల్లీ ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఈ రోజైతే ఆయన మటన్ బిర్యానీ చేసేస్తా అన్నారు. నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను తినడం కోసం. అది ఎలా చేస్తారు ఏంటి అనేది మీకైతే చూపించేస్తాను, ఒక్కసారి అయితే చూసేయండి. ఇలా మంచిగా కుకింగ్ చేసే హస్బెండ్ ఉంటే అప్పుడప్పుడు మనమైతే రెస్ట్ తీసుకోవచ్చు కదా. నాకైతే అలానే అనిపిస్తుంది. మనమైతే కుకింగ్ చేసి అలసిపోయినప్పుడల్లా జస్ట్ అలా హస్బెండ్స్ దగ్గరికి వెళ్ళి ఈ రోజైతే నేను నువ్వు చేసిన డిష్ తినాలి అనిపిస్తుంది అని అంటే చాలు, వాళ్ళు వచ్చి చేస్తారు కదా. ఇక ఆ రోజు మనకి రెస్ట్ దొరుకుతుంది, అలాగే సూపర్ డెలిషియస్ డిష్ కూడా తినే అవకాశం దొరుకుతుంది. నాకు వంట చేయడం బద్ధకం అనిపించినప్పుడల్లా ఇదే ట్రిక్ను ఫాలో అవుతాను. మీలో ఎంతమంది ఇలాంటి ట్రిక్ను ఫాలో అవుతారో నాకైతే కింద కమెంట్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా ఆయన మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసేస్తున్నారో మీకైతే చూపించేస్తాను, చూసేయండి.
హాయ్ బావా, ఏం చేస్తున్నావు?
హాయ్. ఈరోజు మటన్ బిర్యానీ చేసి ఫుల్గా కుమ్మేద్దామని ఫిక్స్ అయ్యాను.
ఓకే.
ఇదిగో మటన్ తెచ్చుకున్నా.
ఓకే.
మటన్
మటన్ ఎంత?
మటన్ ఇది హాఫ్ కేజీ.
ఓకే.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి రెడీ చేసుకున్నాను.
ఓ, ఓకే.
ఓకే, ఫుల్గా మటన్ బిర్యానీ చేసి ఫుల్గా కుమ్మేద్దాం. Okay
Okay, are you ready?
yeah, I'm ready.
Okay.
ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కేజీ వరకు మటన్ అయితే యాడ్ చేసుకున్నారు. సో అందులోకే 3 బిర్యానీ ఆకులను అయితే చీల్చి ఇలా వేసుకున్నారు. దానిలోకి ఒక అనాస పువ్వుని అలాగే ఒక 10 వరకు లవంగాల్ని వేసుకున్నారు. దాంతో పాటుగా ఇంకా 4-5 ఇలాచీలను కూడా యాడ్ చేసుకున్నారు. దానిలోకే ఒక మరాఠీ మొగ్గని తుంచుకొని వేసుకున్నారు. అలాగే దాల్చిన చెక్క కూడా వేశారు. ఇక దాని తర్వాత అనాస పువ్వునైతే వేసేశారు. ఇక నెక్స్ట్ జాజికాయ అనమాట. ఇది ఫ్లేవర్ కోసం ఏంటి అంటే ఇలా తురుముకొని పౌడర్ లాగా చేసుకొని వేసుకుంటున్నారు. సో దీనివల్ల అరోమా అనేది చాలా బాగా ఉంటుంది. ఇక ఫైనల్గా అయితే షాజీరాను కూడా యాడ్ చేసేసుకున్నారు. మసాలా దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత అయితే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా అందులోకి యాడ్ చేసేసారు. అందులోకి సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసేసి సో ఇదంతా కూడా బాగా మసాలాలన్నీ ముక్కకు పట్టేటట్టు కలుపుకుంటున్నారనమాట. మొత్తం అంతా కూడా ఈ మసాలాలన్నీ కూడా ముక్కకి బాగా పట్టించేలాగా మసాజ్ అయితే చేయాలి ఒక 5 to 10 minutes. అప్పుడే బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది మటను. ఇలా కలిపిన తర్వాత అయితే ఒక కప్పు వరకు కర్డ్ని యాడ్ చేసుకున్నారు. సో దానిలోకే ఒక చెక్క నిమ్మకాయని పిండారు. దానితో పాటుగా ఇక ఫైనల్గా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నారు. ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మటన్ మ్యారినేషన్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్నైతే ఫ్రిడ్జ్లోని 2 అవర్స్ వరకు తీసుకొని పెట్టేశారనమాట. తర్వాత అయితే హాఫ్ కేజీ మటన్కి 450 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అందులోకైతే ఒక్కసారి కడుక్కొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి ఉంచుకుంటున్నారనమాట. ఇది ఒక గంట నానితే సరిపోతుంది మనకి. తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఫ్రై చేస్తున్నారు. సో ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నారనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే అందులో నుంచి కొద్దిగా ఆనియన్స్ని అయితే పక్కకు తీసుకొని పెట్టుకుంటున్నాము. ఇక మిగతా కొద్దిగా ఆనియన్స్లోకి మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. సో ఇది అయితే బాగా మగ్గబెడుతున్నారు స్టవ్లోని. చికెన్ అయితే దమ్ముకు ఉడికిపోద్ది కానీ మటన్ అయితే అంత త్వరగా ఉడకదు కాబట్టి స్టార్టింగ్ కాస్త మగ్గబెట్టుకోవాలన్నమాట. 90% కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి మటను. ఇక మటన్ కుక్ అయ్యే గ్యాప్లో అయితే రైస్ కుక్ చేసేసుకుందాము బిర్యానీలోకి అని చెప్పి స్టవ్ మీద అయితే వాటర్ అయితే పెట్టేశారు. సో అందులోకి బిర్యానీ ఆకుని, ఇలాచీని, లవంగాల్ని, దాంతోపాటుగా చెక్క, ఇక అనాస పువ్వు, కొద్దిగా షాయి జీరా అయితే యాడ్ చేసుకున్నారు ఆ వాటర్లోకి. దాంట్లోనే రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, దాంతోపాటుగా కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నారు. ఒక 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా చీల్చి అందులోకి యాడ్ చేశారు. ఆ వాటర్ మరిగే గ్యాప్లో మన మటన్ అయితే ఎంతవరకు వచ్చిందో చూస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడైతే కుక్ అవుతుంది. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎందుకు అంటే మనకి మటన్ అనేది చాలా మెత్తగా ఉడకాలి, లేదు అంటే తినేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది కదా ముక్క. సో ఈ గ్యాప్లో మన వాటర్ అయితే బాయిల్ అయిపోయింది రైస్ కోసం. ఇక్కడైతే ముందుగా 1 అవర్ పెట్టి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసేస్తున్నారు వాటర్లోకి. బాస్మతి రైసు ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి వేసిన తర్వాత ఒక్కసారి కలిపితే చాలు, పదే పది సార్లు కలుపుతా ఉంటే రైస్ అనేది ఇరిగిపోతుందన్నమాట. సో ఇక్కడ చూడండి మన రైస్ అయితే బాయిల్ అయిపోయింది. 70% కుక్ అయితే చాలన్నమాట, మిగిలిందంతా దమ్ములోనే ఉడికిపోద్ది. సో ఇక్కడైతే మనకి 70% ఆల్రెడీ కుక్ అయిపోయింది. సో దీన్ని అంతటిని మటన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఇప్పుడు. సో ఇక్కడైతే ఆల్రెడీ మటన్ 90% కుక్ అయిపోయిందనమాట. ఆ 10% మనకి దమ్ము మీద కుక్ అయిపోద్ది. సో ఆ మటన్లోకి ఈ రైస్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాము ఇక్కడ.
రైస్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా గీ, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనాతోని పైన ఒక లేయర్ వేసేసుకోవాలన్నమాట. ఇక అన్ని వేసేసుకున్న తర్వాత ఫైనల్గా సిల్వర్ ఫాయిల్ అయితే పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ సిల్వర్ ఫాయిల్ ఏంటి అంటే లోపలుండే మనకి దమ్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. అదే ఆవిరి అనేది బయటకు పోకుండా సిల్వర్ ఫాయిల్ని అయితే పెట్టుకుంటున్నాం మనం ఇక్కడ. ఇలా పెట్టుకున్న బిర్యానీని మీడియం ఫ్లేమ్ మీద 15 మినిట్స్ ఉంచితే చాలు, మన మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. సో ఇక్కడ చూడండి, 15 మినిట్స్ అయిపోయింది. నేనైతే ఇక్కడ మూత తీసి చూసేస్తున్నాను అనమాట. సో మన ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా రైస్ అనేవి ఎంత నీట్గా కుక్ అయిందో, అలాగే మటన్ కూడా చాలా బాగా కుక్ అయింది మెత్తగాన. రైస్ కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా భలే వచ్చింది కదా. అసలు చెప్పాను కదా మీకు ముందే ఆయన బిర్యానీ చేయడంలో ఎక్స్పర్ట్ అని. ఇక ఈ బిర్యానీ చూస్తే నా మనసు అయితే ఆగలేదు, వెంటనే ప్లేట్ అయితే తెచ్చేసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక్కడైతే చూడడానికి ఎంతో బాగా కనిపిస్తుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి అండ్ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న మటన్ బిర్యానీలోకి కాస్త నిమ్మకాయ అలాగే ఒక ఆనియన్ పెట్టుకొని తింటే అసలు భలే ఉంటదండి రుచి మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, బిర్యానీ అవ్వడమే ఆలస్యం, మేమైతే కూర్చొని లాగించేస్తున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే తిని మరీ రివ్యూ చెప్తున్నారు. ఆయన చేసింది కదా, ఆయన చెప్పడం కన్నా నేను చెప్పాను, చాలా బాగా ఉంది, టేస్టీగా ఉందన్నమాట మటన్ బిర్యానీ మాత్రం. బిర్యానీని వేడి వేడిగా తింటే ఆ మజానే వేరనమాట. మేమైతే లాగించేసాము, చాలా బాగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.